పాపమంత పోయెను, రోగమంత తొలగెను యేసుని రక్తములో. పాపమంత పోయెను, రోగమంత తొలగెను యేసుని రక్తము. పరిశుద్ధాత్మలో క్రీస్తునందు జీవితం, కృపధార రక్షణ పరిశుద్ధాత్మలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించే దేవాలయం నేనే. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించే దేవాలయం నేనే.
ప్రభా నాయన, ఈ దినము మరి సమ్మన్ ఇంట్లో మరి కూడిక పెడుతుండగా తండ్రి నాయన, మరి గృహానికి మీరు ఆశీర్వాదం దయచేయండి. మరి తండ్రి అనారోగ్యాలతో ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మరి నాయన నీ దాసుడు తండ్రి వాక్య భాగాన్ని చెప్తుండగా తండ్రి మేము అందరం తండ్రి మా గురించి మీరు మాట్లాడండి ప్రభా. మరి వాక్యము విని మేము గ్రహించేలాగా సహాయం చేయండి తండ్రి నాయన. గొప్ప దేవ, రక్షకుడైన కాపరి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన. మరి పాటల్లో
ఉండనీయకండి. కలవరం అంటే తెలుసా? కలవరం అంటే ఏంటి ఇస్సాకు బ్రదర్? ఒకటి పిస పిస అవుతుంది అన్నట్టు ఆయన. కలవరం అంటే తెలియదు. ఇప్పుడు కలవరం హృదయంలో రేగుతూ ఉంది. ఒక సమస్యను బట్టి, రోగాన్ని బట్టి, అప్పులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, మనకున్న ఇరుకు సమస్యలను బట్టి, శత్రువులను బట్టి, మిత్రులను బట్టి ఏమైతుంది? కలవరం రేపుతూ ఉంటుంది. అయ్యో ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, అసలు ఏం అర్థం కావట్లేదు పరిస్థితి ఎట్లున్నది, ఇది ఎట్లా తీరుతుంది, ఏంది అన్నది కలవరము రేగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరు. శిష్యుల్లో కలవరం ఎందుకు హృదయంలో రేగిందంటే, యేసు ప్రభుల వారు వెళ్ళిపోతూ ఉన్నాడు కాబట్టి వాళ్ళు కలవరపడతా ఉన్నారు. అయితే యేసయ్య అంటా ఉన్నాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, మీరు కలవరపడకు. మన మూడుగా పెద్ద మనుషులు కూడా అదే అంటారు, అరే ఊగా కలవరపడకు, మీరు నిమ్మలంగా ఉండి అంటారు కదా. కలవరపడనీయకుడి మీ హృదయాలను అంటున్నాడు. కాబట్టి హృదయాలను కలవరపడ కూర్చోండి. కూడా హృదయాలను కలవరపడనీయకూడదు, కలవరపడకూడదు. ఒకడు పెళ్లి పెట్టుకుంటాడు కలవరపడతాడు, ఒకడు ఇల్లు కట్టడానికి కలవరపడతాడు, ఒకడు బండి కొనడానికి కలవరపడతాడు, వాడు బట్టలు కూడా కలవరపడతాడు. ఆ బట్టల షాప్కి వెళ్తే ఏమైతే అన్ని బట్టలు వేస్తాడు. అసలు ఏది తీసుకోవాలో అర్థం కాదు. యేసయ్య అదే చెప్తా ఉన్నాడు శిష్యులతోని, మీ హృదయములు కలవరపడనీయకుడి, నాయందు విశ్వాసం ఉంచుడి అంటా ఉన్నాడు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. ఏమున్నాయట పరలోకంలో? ఏమున్నాయి? ఏంటి నివాసములు? అనేకములు కాదు అదే మరి మీరు ఇంటూరు ఇంటలేనికి ఇప్పుడే తెలుస్తుంది నాకు. ఏదైతుందో అదే చెప్పాలి. మళ్ళీ చదివి చెప్పుడు కాదు. నేను ఏం చెప్తున్నా నాకు చెప్తే మీరు వింటున్నట్టు. ఒకసారి మీకు ఎప్పుడైనా దేవుడు చిత్తమైతే అవకాశం ఇస్తే మీరు ఏ చెప్పిరు అడుగు ఇమ్మీడియట్లీ చెప్పారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అనేకమైన నివాసములు ఉండే ఈ యొక్క నివాసాలు పరలోకములో ఉన్నవి. అర్థమవుతుందా? ఈ నివాసాలు పరలోక రాజ్యంలో శుద్ధ సువర్ణం అనగా బంగారముతో కట్టబడిన నివాసాలు ఉన్నవి. అక్కడికి వెళ్తా ఉన్న నా ఒకవేళ పరలోకములో మీకు నివాసాలు లేకపోతే నేను ఇప్పుడే చెప్పేది, ఆల్రెడీ ఉన్నవి కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. నేను తండ్రి అక్కడికి ఎందుకు వెళ్తా ఉన్నానంటే మీకు స్థలము సిద్ధపరచ. స్థలము లేదా మరి అక్కడ ఉన్నవి అంతకు.